హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంట్లో నుంచి దోమల్ని తరిమేయడానికి ఒక చిట్కా చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా అయితే పాటించడం చాలా చాలా ఈజీ. ఇక ఫ్రెండ్స్, ఈ సులువు చిట్కాని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇంటి చిట్కాలు మన ఛానల్ ఇంటి చిట్కాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు కావాల్సిందల్లా 3 కర్పూర బిళ్ళలు మరియు 4 లవంగాలు. ఇక ఫ్రెండ్స్, కేవలం ఈ రెండింటితోనే మీరు ఈ యొక్క సులువైన చిట్కాని చేయొచ్చు. అలాగే మీ ఇంట్లో నుంచి దోమల్ని తరిమేయొచ్చు. ఇక ఫ్రెండ్స్, ఏంటంటే మీరు ఒక మట్టి పాత్ర లేదా ఏదైనా స్టీల్ అంటే పనికిరాని స్టీల్ గిన్నె ఇటువంటిది ఏదైనా తీసుకోండి. ఇక ఫ్రెండ్స్, అందులో 3 కర్పూర బిళ్ళలు ఉంచి ఆ తర్వాత వాటి మధ్యలో 4 లవంగాలు ఉంచండి. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత కర్పూర బిళ్ళల్ని కాల్చండి. ఇక కర్పూరం మరియు లవంగాల వాసన వల్ల దోమలు ఇంట్లో నుంచి పారిపోతాయి. ఇక ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క చిట్కాని ఎప్పుడు పాటించాలి అని చూసినట్లయితే ఇక సాయంత్రం వేళ తలుపులు కిటికీలు అన్నీ కూడా మూసేసి ఈ యొక్క చిట్కాని అంటే ఈ యొక్క కర్పూర బిళ్ళలు మరియు లవంగాలు కాల్చటం వల్ల సో ఇంట్లో ఉన్న దోమలు అన్నీ కూడా చచ్చిపోతాయి. ఇక ఇన్ కేస్ కొత్తవి ఏమైనా వస్తే ఆ వాసనకి అలాగే ఆ యొక్క పొగకి ఆ దోమలు కూడా చచ్చిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.